నీ మందిరమై నేనుండగా నా యందుండి నడిపించవా. నీ మందిరమై నేనుండగా నా యందుండి నడిపించవా. నీవు తోడుండగా నాకు దిగులుండునా, నీవు తోడుండగా నాకు దిగులుండునా. వెంబడిస్తాను నిన్ను యేసువా, వెంబడిస్తాను నిన్ను యేసువా, వెంబడిస్తాను నిన్ను యేసువా, వెంబడిస్తాను నిన్ను యేసువా. నీవు కోరేటి దేవాలయం నా హృదయం బేగా నిశ్చయం. నీవు కోరేటి దేవాలయం నా హృదయం బేగా నిశ్చయం. నీ ప్రత్యక్షత నాకు కలిగించవా, నీ ప్రత్యక్షత నాకు కలిగించవా. నిత్యము నిన్ను స్తుతియింతును, నిత్యము నిన్ను స్తుతియింతును, నిత్యము నిన్ను స్తుతియింతును, నిత్యము నిన్ను స్తుతియింతును. నీ మందిరమై నేనుండగా నా యందుండి నడిపించవా. నాడు నిర్మించే దేవాలయం రాజు సొలొమోను బహుసుందరం. నాడు నిర్మించే దేవాలయం రాజు సొలొమోను బహుసుందరం. అట్టి దేవాలయం నాకు కలిగించవా, అట్టి దేవాలయం నాకు కలిగించవా. నీ కట్టడలో నన్ను నిలుపుమా, నీ కట్టడలో నన్ను నిలుపుమా, నీ కట్టడలో నన్ను నిలుపుమా, నీ కట్టడలో నన్ను నిలుపుమా. నీ మందిరమై నేనుండగా నా యందుండి నడిపించవా. హన్న ప్రార్థనలు విన్నావుగా, నేనున్నానని అన్నావుగా. హన్న ప్రార్థనలు విన్నావుగా, నేనున్నానని అన్నావుగా. నాడు సమూయేలుతో బహుగా మాట్లాడిన, నాడు సమూయేలుతో బహుగా మాట్లాడిన దేవ నాతోటి మాట్లాడావా, దేవ నాతోటి మాట్లాడావా, దేవ నాతోటి మాట్లాడావా, దేవ నాతోటి మాట్లాడావా. నీ మందిరమై నేనుండగా.